June 4 ఆదివారం రోజున pournami రానుంది. ఈ pournami అనేది జ్యేష్ఠ పౌర్ణమిగా పిలువబడుతుంది. శుక్లపక్షం జ్యేష్ఠమాసం June 4 ఆదివారం రోజున pournami రానుంది. ఈ pournami ఆదివారంతో కలిసి రావడం వల్ల మహాశక్తివంతమైన పౌర్ణమిగా పరిగణించబడింది. ముఖ్యంగా ఆదివారము జ్యేష్ఠ pournami కలిసి రావడం వల్ల మనకున్నటువంటి దరిద్ర బాధలు, పీడలు, శనీశ్వరుని దోషాలు, మన జాతక చక్రాలు ఆగిపోవడం అంటే సహజంగా మన జాతకంలో చక్రాలన్నీ కూడా మనకు క్రమబద్ధంగా అవి వాటి పని అవి చేసుకొని పోతే గనుక మన జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా, పాపాలు లేకుండా మనం మంచి జీవితాన్ని గడపగలుగుతాము. కానీ మన జాతకంలో ఉన్నటువంటి చక్రాలనేవి మనకు అవి చేసే పనితీరు షార్ప్గా లేకపోతే గనుక అవి ఆగిపోవడం అంటే స్టక్ అయిపోవడం అంటాం కదా, అలా స్టక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది కొన్నిసార్లు. అలా మన జాతక చక్రాలు అనేవి ఆగిపోతే గనక మనం చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మన జీవితంలో రాకుండా ఉండాలి అంటే ఈ పరిహారం pournami రోజు ఆదివారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది చాలా sakthivanthamainadi. మీ జాతకంలో గ్రహాలు అనుకూలించకపోయినా, జాతక చక్రాలు అనుకూలంగా తిరగకపోయినా, జాతక చక్రాలు ఒకే దగ్గర ఆగిపోయినా మన పనులన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కుటుంబంలో సఖ్యతగా ఉండదు. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు వస్తూనే ఉంటాయి. రావాల్సినటువంటి ధనం అనేది రాదు. అంతేకాకుండా మనం ఎంత కష్టపడి చేసినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా రానే రాదు. ఇక ఇంతే కాకుండా మనం ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్టు అయితే ఆ ఉద్యోగం కూడా ఉత్తీర్ణత సాధించినా కూడా ఏదో ఒక కారణంతో ఆగిపోవలసి వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలి అంటే మీరు June 4 ఆదివారం జ్యేష్ఠ pournami రోజున ఈ యొక్క శక్తివంతమైన పరిహారాన్ని పాటించి చూడండి. మీ గ్రహ దోషాలు తొలగిపోతాయి. జాతక చక్రాలు అనేవి క్రమబద్ధంగా వాటికవి చాలా షార్ప్గా తిరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు రావడం జరుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఇతర ఏ రంగాల్లోనైనా సరే మీరు ఊహించలేని ఘన విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఈ పరిహారాన్ని ఒకేసారి చేస్తే సరిపోతుందా అంటే ఖచ్చితంగా మనం మనకు మంచి రోజులు వచ్చే వరకు మన జీవితంలో ఇది సాధిస్తాం, ఇక అన్ని ఆటంకాలు తొలగిపోయాయి అనుకునే వరకు ఈ పరిహారాన్ని చేస్తూ ఉండాలి. ప్రతి ఆదివారం ఈ పరిహారాన్ని చేయాలి. అలా చేస్తూ ఉండడం వల్లే మనకు ఖచ్చితంగా మంచి రోజులు అనేవి వస్తాయి. మనకు చెడు వచ్చినంత ఈజీగా మంచి రావడం అనేది జరగదు. మనం ఎప్పుడైనా గమనించుకుంటే చెడు రావడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. మనం ఒక 10 లక్షలు సంపాదించాలి అంటే కొన్ని సంవత్సరాలు కష్టపడవలసి వస్తుంది. కానీ అదే 10 లక్షలను ఖర్చు పెట్టాలి అంటే మాత్రం కొన్ని క్షణాలు సరిపోతాయి. అయితే అలానే మంచి రావాలి అంటే మాత్రం కొన్ని రోజులు అంటే కొన్ని ఎక్కువ రోజులుగా మనం శ్రమించవలసి ఉంటుంది, కష్టపడవలసి ఉంటుంది. మంచి రోజులు రావడానికి మనం ఎంత కష్టపడితే అంత మంచి రోజులు వస్తాయి. అదే చెడు మాత్రం చాలా తొందరగా మనకి వస్తుంది. కాబట్టి మంచి రోజులు రావాలి అంటే మాత్రం మన జాతకంలో అన్ని చక్రాలు మనకు ఆగకుండా తిరగాలి అన్నా, లేదా మన జాతకంలో ఉన్న శని బాధలు తొలగి ధనవర్షం కురవాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ పరిహారాన్ని ప్రతి ఆదివారం చేస్తూ ఉండాలి. నమ్మకంతో మంచి భక్తితో ఈ పరిహారాన్ని ఎవరైతే చేసుకోగలుగుతారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి రోజులు వచ్చి తీరుతాయి. భరించలేని బాధల్లో కష్టాల్లో ఉన్నవారైనా, అప్పుల ఉవిలో చిక్కుకపోయిన వారు అయినా, ఇక మా కష్టాలు తీరేది ఎలా అని అనుకుంటున్న వారు అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆదివారంతో కలిసి వచ్చే జ్యేష్ఠ pournami June 4న వస్తుంది. తప్పకుండా ఈ యొక్క మంచి రోజుని ఖచ్చితంగా అందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరు. మరి పరిహారంలోకి వెళితే గనక ముందుగా ఈ పరిహారానికి కావలసినది ఒక దోసెడు సముద్రపుప్పు. మనం సముద్రపుప్పు అంటే తెలుసు కదా, దొడ్డుప్పు అంటూ ఉంటాము. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం జరిగిన తరువాత సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రం చెబుతుంది. మరి ఆ సముద్రం నుండి వచ్చిన ఉప్పంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కేవలం సముద్రం నుండి వచ్చే ఉప్పే కాకుండా గవ్వలు, గోమతి చక్రాలు, uppu, సముద్రపు నీళ్లు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే అమ్మవారికి సముద్రపు ఉప్పుతో చేసే పరిహారాలంటే చాలా ఇష్టం. చాలా తొందరగా మంచి ఫలితాన్ని ఇచ్చేది కూడా ఈ దొడ్డుప్పు పరిహారమే. మరి పరిహారం ఏంటి అంటే ముందుగా ఒక దోసెడు దొడ్డుప్పుని తీసుకోవాలి. ఒకటి గమనించాలి, ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరూ మనల్ని తాకకూడదు. అయితే ఈ పరిహారం కోసమని ముందుగా ఒక ఎడమ చేతిలో నిండుగా ఉప్పుని తీసుకోవాలి. అది కూడా దొడ్డుప్పుని. మన ఎడమ చేతిలో నిండుగా దొడ్డుప్పుని తీసుకోవాలి. తరువాత మన కుడి చేతితో ఒక karpuram బిళ్ళను ఆ ఎడమ చేతిలో ఉన్నటువంటి uppu పైన పెట్టండి. అలా పెట్టి రెండు చేతులు ఒకే దగ్గరికి పెట్టండి. అంటే దోసిలి అంటాం కదా, అలా దోసిల్లాగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత karpuram అనేది uppu పైన ఉండాలి. మీకు అర్థమైంది కదా? రెండు ముందుగా ఎడమ చేతిలో ఉప్పుని వేసి దానిపైన కర్పూరాన్ని పెట్టి మళ్ళీ రెండు చేతులు జోడించి ఆ ఉప్పుని ఈ దోసిల్లోకి కూడా తీసుకువచ్చి ఆ uppu పైన karpuram వచ్చేలాగా ఉండాలి. తరువాత ఆ కర్పూరాన్ని మనం వెలిగించాలి. అది ఎలా వెలిగించాలి అంటే ఈ కర్పూరాన్ని వెలిగించేటప్పుడు మాత్రం మనం ఇంకొకరి సహాయాన్ని తీసుకోవచ్చు. అలా కర్పూరాన్ని వెలిగించిన తరువాత దానికంటే ముందే మనం ఒక బకెట్లో నిండుగా నీళ్లను తీసుకోవాలి. ఆ నిండుగా నీళ్లను తీసుకొని ఆ బకెట్ ముందు మన దోసిల్లో ఉన్నటువంటి uppu కర్పూరాన్ని ఆ బకెట్లో వెయ్యాలి. అది కర్పూరాన్ని వెలిగించినప్పుడు uppu అనేది లైట్గా వేడవ్వాలి. అలాగని చాలా వేడెక్కడం కాకుండా గోరువెచ్చగా uppu అనేది karpuram మంటతో వేడవ్వాలి. అలా వేడి అవ్వగానే వెంటనే ఆ మీ చేతిలో ఉన్నటువంటి ఉప్పుని ఆ నీటిలో వదిలేయండి. అలా చేసిన తర్వాత ఆ నీటిని ఈ పరిహారాన్ని ఎవరైతే చేశారో వారి చేతులతోనే తీసుకొని వెళ్ళండి. ఆ బకెట్లో ఉన్నటువంటి నీటిని ఎవ్వరి కాలు పడని చోట ఆ నీటిని పారవేయండి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించకపోయినా, జాతక చక్రాలు క్రమంగా తిరగకపోయినా, జాతక చక్రాలు మనపైన ఎట్టి పరిస్థితుల్లో మంచి ప్రభావాన్ని చూపకపోయినా సరే ఈ పరిహారం చేస్తూ ఉండడం వల్ల క్రమంగా మీ జాతక చక్రాలు అనేవి తెరుచుకొని మంచిగా క్రమబద్ధీకరంగా తిరగడం మొదలవుతాయి. ఇప్పుడు మీ పనుల్లో సకాలంగా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు చేసే ప్రతి పనిలో అద్భుతమైన ఘన విజయాన్ని సాధించగలుగుతారు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, ఏ కోరిక అయితే నెరవేరట్లేదు అనుకుంటున్నారో ఆ కోరిక నెరవేరుతుంది. మీరు ఎదురు చూసేది మీ కాళ్ళ దగ్గరికి vacchi cheruthundi. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అయ్యి తీరుతుంది. మీకున్నటువంటి శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. మీకున్నటువంటి దరిద్ర పీడ బాధలన్నీ కూడా పోయి ఆనందంగా జీవించగలుగుతారు. మీరు ఊహించలేని అద్భుతమైన విజయాలను, అద్భుతమైన మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఆదివారం jesta pournami దరిద్రమంతా పోగొట్టుకోవడానికి ఇంతకంటే మంచి రోజు లేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.